Praise the Lord. October నాలుగో తారీఖు దైవమర్మాలు భక్త్ సింగ్ గారు రాయించి ఉంచిన బుక్కు. ఈ దిన వాగ్దానము: యెహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చెదననెను. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనము. ఆదికాండం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుడు మరలా అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. దేవుని ఆరాధించుటెట్లో అబ్రహాము నేర్చుకొనుచుండెను. మొదట్లో అతడు దేవునికి విధేయుడై సమస్తమును విడిచిపెట్టినప్పుడు దేవుడు అతనికి ప్రత్యక్షమై ఆరాధించుటెట్లో నేర్పించెను. అతనిని నీతిమంతునిగా చేయుటకు అతనికి బదులుగా ఎవరైనా చనిపోవలెనను సామాన్య పాఠమును బలిపీఠము ద్వారా అతడు నేర్చుకొనుచుండెను. మనంతట మనమే, అనగా మన సొంత ప్రయాసము ప్రయత్నముల ద్వారా మనలో ఒక్కరైనను నీతిమంతులము కాలేము. ప్రజలు అంధకారములో నిలిచి ఉండుటకు కారణం వారు తమ సొంత ప్రయాసముల ద్వారా నీతిమంతులగుటకు ప్రయత్నించుట. మనలను నీతిమంతులుగా చేయుటకు, మన పాపముల నిమిత్తము మనకు బదులుగా మరణించుటకు ఈ లోకమునకు వచ్చిన యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణమును, అర్పణను బలిపీఠము చూపించుచున్నది. మనము దేవుని ఆరాధించుటకు ఎంత ఎక్కువగా నేర్చుకుందుమో అంత ఎక్కువగా మనలను నీతిమంతులుగా చేయుటకు మన నిమిత్తము మరణించుటలో ఎంత గొప్ప క్రయమును ఆయన చెల్లించవలసి వచ్చెనో గుర్తించగలము. అట్టి గ్రహింపు మనలను ఎక్కువైన కృతజ్ఞులుగా చేసి మన పూర్ణ హృదయంతో ఆరాధించుటకు సహాయపడును. మనము తిరిగి జన్మించినప్పుడు దేవతలము కాలేదు. మనము మానసిక సమస్యలను ఎదుర్కొనవలెనను మన యొక్క శరీరం మంటి శరీరంగానే నిలిచి ఉండును. మరియు మనము పరీక్షలు, దుఃఖము, బాధలు, రోగములు, అనేక విధములగు నిరుత్సాహములను ఎదుర్కొనవలసి వచ్చును. అయినను దేవుడు అన్ని సమయములలో మనలను కాపాడుటకు కాపాడుటను కనుగొనగలము. ఒకటో కొరింథీ పదో అధ్యాయము పదమూడవ వచనము. గాను సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును. Praise the Lord. దేవుని వాగ్దానం ఎంత గొప్పదండి.
మరొక వాక్యము మొదటి కొరింథీ రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచబడెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది కదా. మరొక వాక్యము కీర్తనలు ఇరవై నాలుగో అధ్యాయము ఏడో వచనము. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మనము మానవ బలహీనతను బట్టి గొప్ప అపాయములలో, వేదనల్లో, పరీక్షలలో ఉన్నప్పుడు మనలను ఏ విధంగా కాపాడవలెనో ప్రభు ఎరుగునని జ్ఞాపకముంచుకొనవలెను. భయము మూలముగా అబ్రహాము ఒక అబద్ధమును లేక సగం అబద్ధమును చెప్పెను. అప్పుడు అతడు శారాను గూర్చి ఈమె నా సహోదరి అని చెప్పెను. ఆదికాండం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇలాగు వ్రాయబడి ఉన్నది, నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పమనెను. ఒక విధంగా ఆమె అతని సహోదరియే. ఒక నూతన మార్గ ఆరంభంలో నున్నప్పుడు అనేకసార్లు భయములతో నిండి ఉందుము. కానీ ప్రభువు తన కృపా కనికరములతో మనలను ఈ భయముల నుండి కాపాడి రక్షించును. మనము ఆయనకు నమ్మకముగా నుండి ఆయనను విశ్వసించి ఆయనకు లోబడవలెను. అప్పుడు ఆత్మీయ జీవితంలోనూ విశ్వాసంలోనూ అడుగడుగునా ఎదుగుదల గమనించగలం. దేవుడి మాటలను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. Praise the Lord.